Welcome back to our channel Vallabha Designs. Hi friends, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలనే కోరుకుంటున్నాను. ఈరోజైతే మీకు అదిరిపోయే రెసిపీని అయితే చూపించబోతున్నానండి. మీరు సామాన్యంగా ముల్లంగిని పచ్చడిగానో, అంటే మామూలుగా రోటి పచ్చడి చేసుకుంటాం కదా, అలా రోటి పచ్చడిగానో, లేదంటే సాంబారు, కూర, దీని నుంచి వచ్చినటువంటి ఆకులైతే పప్పులో ఇలా మీరు చూస్తుంటారు కదా. మరి ముల్లంగితో నిల్వ పచ్చడిని కూడా ఒకసారి అయితే ట్రై చేయండి. ఒక 1 మంత్ వరకు కూడా పాడవకుండా ఉంటుందండి. కాబట్టి ఒక్కసారి ట్రై చేయండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. చూస్తున్నారు కదా, ముల్లంగిని అయితే నేను తీసుకున్నాను. ఒక 400 గ్రామ్స్ అయితే ముల్లంగి ఉన్నాయండి. దాని మీద ఉన్నటువంటి పీల్ అంతా కూడా తీసుకుని చక్కగా వాష్ చేసేసి చిన్న చిన్న కోన్స్ లాగా ఇలా చిన్న చిన్న పీసెస్కి అయితే కట్ చేసుకుని కొద్దిసేపు అట్లా ఆరబెట్టండి. దీనిలో వాటర్ కంటెంట్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి వెయిట్ లాస్ వాళ్ళకి కానీ, ఇప్పుడు మామూలుగా అయితే దీన్ని సలాడ్స్లో కూడా యూస్ చేస్తారు కదండి, అట్లనే దీనిలో ఉన్నటువంటి చెమ్మ అనేది ఏమీ లేకోకుండా కొద్దిసేపు అలా గాలికి ఆరబెట్టండి. తర్వాత మీడియం సైజ్ ఆనియన్ కూడా ఒకటి తీసుకుని ఇలా పెద్ద పెద్ద పీసెస్గానే కట్ చేసుకున్నానండి. నెక్స్ట్ దీంట్లోకి వచ్చేసరికి మనం వెల్లుల్లి రెబ్బలు ఎంత ఎక్కువ వేసుకుంటే అంత టేస్ట్ అనేది బాగుంటుంది. నేను ఒక గుప్పిడి నిండా వెల్లుల్లి రెబ్బలను కూడా తీసుకున్నాను. ఎండుమిర్చిని కూడా మన స్పైస్కి తగ్గట్లుగా ఎండుమిర్చిని కూడా తీసుకోవాలి. ఒక 2 స్పూన్లు ధనియాలు తీసుకున్నాను. ఒక స్పూను పచ్చిశనగపప్పు, ఒక స్పూన్ మినప్పప్పు, ఒక 10-15 మెంతి గింజలు ఉంటాయి కదా, అవి తీసుకున్నాను. ఒక హాఫ్ స్పూన్ వరకు నువ్వులను కూడా తీసుకున్నానండి. స్టవ్ వెలిగించుకుని పాన్ పెట్టేసి ఆయిల్ అనేది కొద్దిగా ఎక్కువే పడుతుందండి. ఆయిల్ కూడా వేసుకుని హీట్ అయిన తర్వాత ఇలా ముల్లంగి మనం ముక్కలు చేసుకుని పక్కన పెట్టుకున్నాం కదా, ఆ ముల్లంగి ముక్కల్ని ఈ నూనెలోకి కొంచెం కలర్ చేంజ్ అయ్యేలాగా బాగా ఫ్రై చేయండి. డీప్ ఫ్రై కాదు, కలర్ చేంజ్ అవ్వాలండి ఇవి. ఎందుకంటే దీంట్లో వాటర్ అనేది ఎక్కువగా ఉంటుంది కదా ముల్లంగిలో. ఆ వాటర్ కొంచెం అంతా కూడా డ్రై అయిపోయే వరకు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఈ ముల్లంగి ముక్కల్ని ఆయిల్లో ఫ్రై చేయండి. ఇవి కొద్దిగా ఫ్రై అవ్వాలండి. ఫ్రై అయిన తర్వాత ఆనియన్స్ మనం కట్ చేసుకున్నాం కదా, పక్కన పెట్టుకున్నాం కదా, ఆ ఆనియన్స్ని కూడా వేసేసి వాటిని కూడా ఫ్రై చేసేయండి. బాగా ఆనియన్స్ అనేవి ఫ్రై చేయాల్సిన అవసరం అయితే లేదు, కొంచెం ట్రాన్స్పరెంట్గా ఆనియన్ అనేది కనిపిస్తే చాలండి. ఈ ఆనియన్స్ వేసేసి ఒక 3 to 4 minutes వరకు ఇలా ఆయిల్లో వేపేసేయండి. వాటర్ అనేది ఎక్కడ కూడా ఉండకోకుండా చూసుకోండి. మామూలు పచ్చడికైతే వాటర్ ఉన్నా పర్లేదు, కానీ ఇది ఒక 1 మంత్ వరకు నిల్వ ఉండాలి కాబట్టి ఎటువంటి వాటర్ కంటెంట్ లేకోకుండా ముల్లంగిని బాగా ఫ్రై చేసుకోండి. అలాని మార్చుకోవద్దు. నేను ఇది పెట్టేసేసి వేరే పని చూసుకుంటూ ఉన్నప్పుడు ఇది కొంచెం కలర్ అనేది కొంచెం డార్క్గా అయిపోయిందండి. అయినా టేస్ట్ అయితే బాగుంది.
ఇలా ఇవి వేగినాయండి. ఇప్పుడు వేగిన తర్వాత వీటిని తీసుకుని ఒక ప్లేట్లోకి పక్కన పెట్టేసేయండి. మనం ఎండుమిర్చి, ధనియాలు, పచ్చెనపప్పు, మినప్పప్పు, మెంతులు, నువ్వులు తీసుకున్నాం కదా, వాటిని అయితే సేమ్ ఇదే పాన్లో, అంటే ఆయిల్ అది ఎక్కువగానే వేసుకున్నాం కదా, ఆ ఆయిల్లోనే మిగతావి కూడా వేయించేసుకుందాం. ఫస్ట్ వచ్చేసరికి ఎండుమిర్చిని పక్కన పెట్టేసి మిగతా ఉన్నటువంటి పోపులన్నింటినీ కూడా వేయించుకుందామండి. ఎండుమిర్చిని వచ్చేసరికి ఇవి వేగేలోపు చిన్న చిన్న పీసెస్గా అయితే కట్ చేసుకుందాం. డైరెక్ట్గా వేసుకోవచ్చు, అలాగంటే ఎండుమిర్చిని కనుక మనం ముక్కలు చేసి వేస్తే తొందరగా వేగిపోతాయండి. ఇప్పుడు ఎండుమిర్చిని కూడా ముక్కలు చేసి రెడీగానే పెట్టుకున్నాం. ఈ ఎండుమిర్చి ముక్కల్ని అదే దాంట్లో వేసేసి ఇది కూడా కొద్దిగా వేపు వేసుకుందాం. ముందుగానే వేసుకున్నట్లయితే ఈ ఎండుమిర్చి అనేవి బాగా కలర్ చేంజ్ అయ్యి మాడిపోతాయండి. అందువల్ల నేను ఇవి కొద్దిగా అంటే పప్పులన్నీ కూడా కొద్దిగా ఫ్రై అయిన తర్వాతనే ఈ ఎండుమిర్చిని అనేది యాడ్ చేశాను. ఇవి కూడా బాగా వేయించేసేసుకుని రెండు కూడా అంటే వేయించుకుని ముందు పక్కన పెట్టుకున్నాం కదా ముల్లంగి ఆ మిశ్రమము, ఇప్పుడు వేయించుతున్నటువంటి ఈ స్పైస్ ఇవన్నీ కూడా కంప్లీట్గా చల్లగా అయిపోవాలండి. దీనిలోకి వచ్చేసరికి నిమ్మకాయ సైజ్ అంతా చింతపండును కూడా వేసేసేయండి. ఈ వేడికి దానిలో ఏదైనా చెమ్ము ఉన్నట్లయితే అది కూడా పోతుందండి. నేను దాన్ని ముందుగానే కడిగి పక్కన పెట్టుకున్నాను చింతపండును కూడా. ఆ చింతపండును కూడా దీంట్లోకి యాడ్ చేసేసి ఒక 2 మినిట్స్ అట్లా వేయించారంటే చింతపండులో ఏదైనా చెమ్మున్నా కూడా అది కూడా పోతుందండి. తర్వాత చల్లారబెట్టేసేయండి. ఒక మిక్సీ జార్ తీసుకుని చల్లారిన తర్వాత ముందుగా ఇప్పుడు వేపుకుంటున్నాం కదా పప్పులు, మినపప్పు, పచ్చనపప్పు ఇవన్నీ వేసుకుని ఈ మిశ్రమాన్ని అయితే చల్లారిపోయిన తర్వాత మిక్సీ జార్లోకి వేసేసి కచ్చా పచ్చాగా, ఓ పౌడర్ లాగా మెత్తని పౌడర్ లాగా చేయాల్సిన అవసరం లేదు, కచ్చా పచ్చాగా మిక్సీ అయితే పట్టేసేయండి. నేను ప్రతి ఐటెం దీంట్లో వాడిన ప్రతి ఐటెంను కూడా వేయించేసానండి ముందు. ఎక్కడ కూడా డైరెక్ట్గా అయితే నేను వేసింది ఏమీ లేదు. వెల్లుల్లి రెబ్బలతో సహా ఇలా వేయించేసేసుకోవాలి. అప్పుడు వాటిల్లో ఏదన్నా చెమ్ము ఉంటే చెమ్మంతా కూడా వేయించేటప్పటికి డ్రై అయిపోయిద్దండి. అందువలన అన్నీ వేయించేసుకోవాలి.
మనకి ఇష్టమైతే దీంట్లో పల్లీలు కూడా యాడ్ చేసుకోవచ్చండి. నేను పల్లీలను ఏమీ వేయట్లేదు, జస్ట్ వీటిని వరకే వేయించుతున్నానండి. ఇప్పుడైతే మిక్సీ వేసేసుకుందాం. కంప్లీట్గా చల్లారిన తర్వాత మాత్రమే మిక్సీ వేయండి. మిక్సీ వేసేటప్పుడే ఈ ఎండుమిరపకాయలు ఈ మిశ్రమం ఉంది కదా, ఇది ఈ మిక్సీలో వేసినప్పుడు టేస్ట్కి తగినట్లుగా సాల్ట్ అయితే యాడ్ చేయండి. కచ్చా పచ్చాగా పట్టేసేయండి. నేను ఏ విధంగా పట్టాలి అనేది కూడా ఇందులో చూపిస్తాను, ఒకసారి చూడండి. కచ్చా పచ్చాగా పట్టేసిన తర్వాత ఈ ముల్లంగి మిశ్రమం ఏదైతే ఉందో వాటిని కూడా ఇదే జార్లోకి వేసేసి మిక్సీ పట్టేయండి. మిక్సీ తిరగటం కొద్దిగా కష్టంగానే ఉంటుంది, ఎందుకంటే దీంట్లో లిక్విడ్గా అట్లా ఏమీ లేదు కాబట్టి మిక్సీ తిరగటం కొద్దిగా కష్టం కాబట్టి కొద్దిగా గోరువెచ్చటి నీళ్ళని ఇందులోకి యాడ్ చేయండి. మరి ఎక్కువ నీళ్ళు అయితే పోయొద్దు, ఒక 3 to 4 spoons అట్లా మిక్స్ చేసుకోండి. నాకైతే ఒక 2 స్పూన్స్ గోరువెచ్చటి నీళ్ళు అయితే పట్టనీయండి. తర్వాత పోపు అనేది మీకు తెలిసిందే కదా, కొద్దిగా ఆయిల్ వేసుకుని ఎండుమిర్చి, మినపప్పు, ఆవాలు, జీలకర్ర, పచ్చెనపప్పు, కరివేపాకు వేసుకుని పోపు అనేది పెట్టేసుకోవటమే. వేడివేడి అన్నంలోకైనా ఇడ్లీ, దోశ దేనిలోకైనా సూపర్ కాంబినేషన్ అండి ఇది. ఒకసారి ట్రై చేయండి. ఇది నెల రోజులు నిల్వ ఉంటుందండి, ఎందుకంటే దీంట్లో ఎటువంటి లిక్విడ్గా లేదు కాబట్టి నిల్వ అయితే ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరి మరిన్ని వీడియోస్ని ఈ ఛానల్లో మీరు చూడాలి అనుకున్నట్లయితే ఛానల్ పక్కనే ఉన్నటువంటి సబ్స్క్రైబ్ బటన్ని నొక్కి ఆ పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని నొక్కారు అంటే నేను వీడియో పెట్టగానే మీకు నోటిఫికేషన్ అనేది వచ్చేసిద్ది. మరి ఈ రోజుకి ఇదే వీడియో. రేపు మరో చక్కటి వీడియో మీ ముందుకు తీసుకొస్తాను. అంతవరకు సెలవు.